Audio Jungle. Audio Jungle.
గత ఐదు సంవత్సరాల్లో ఆరోగ్య శాఖనే నిర్వీర్యం చేసినటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో మనము చూసాము. దాన్ని కరెక్ట్ చేసుకుంటూ ఈ ఎనిమిది నెలల్లో కూడా ప్రతి పిహెచ్సి కూడా ఏమి ఇబ్బందులు ఉన్నా కూడా మనకి సపోర్ట్ సిస్టమ్గా ఉంటూ ఉమ్మడి అనంతపురం జిల్లాలోనే మనకి ఉన్నటువంటి ముఖ్యమంత్రి మినిస్టర్ గారు సత్యకుమార్ గారు ఈరోజు మన నియోజకవర్గంలో పర్యటించి గార్లదిన్నె మండలంలో ముఖ్యంగా విద్యార్థులతో ఆయన మమేకమయ్యి వాళ్ళ సమస్యలు తెలుసుకొని ఈరోజు ఆరోగ్య శాఖలోనే ఉన్నత ప్రణాళికలన్నింటినీ కూడా పెట్టి మనము ముందుకెళ్లే పరిస్థితిని చూస్తూ ఉన్నాము. రానున్న సంవత్సరాల్లో కూడా ఆరోగ్య రీత్యా ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా మంచి ఫెసిలిటీస్ని అందించి పేదలకు ఆరోగ్య శాఖను అందుబాటులోకి తీసుకొచ్చే విధంగా కూడా పనిచేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.